Hi all, welcome to my channel Little Home Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా ఇక్కడ చాలా బాగున్నాను అనమాట. ఇక్కడ నేను మా బుడ్డోడు తెగ ఆడేసుకుంటున్నాము. యాక్చువల్గా అయితే ఇది ఈరోజు నేను మీతో థర్స్డే వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. అంతకంటే ముందు నా ఛానల్ అయితే ప్లీజ్ గైస్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో ఎండ్ వరకు చూసి నచ్చినట్టయితే ఒక లైక్ కూడా చేయండి. మాలాంటి చిన్న క్రియేటర్స్కి మీరిచ్చే పెద్ద సపోర్ట్ మాకు ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది కాబట్టి కొంచెం ఎంకరేజ్ అయితే చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇక్కడైతే wedding season అయితే వచ్చేసింది కదా మనకి. సో చాలా అంటే చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయి బాబోయ్. ఏ శారీ కట్టుకుందామన్నా అన్ని దిక్కులు చూస్తూ ఉండాల్సి వస్తుంది, ఇది కట్టుకుందామా అది కట్టుకుందామా అని చెప్పేసి. అండ్ మాకు కూడా అయితే ఇక్కడ మా పిన్ని వాళ్ళ కూతురు పెళ్ళి ఉందన్నమాట. సండే పడింది అది కూడా. సో ఏదో చిన్న చిన్న ఫంక్షన్లు ఉంటాయి కదా, ఆ ఆ ఫంక్షన్లకైనా ఏదైనా మంచి శారీలు అయితే చూస్తున్నాను. నా పెట్టెలో మొత్తం కెలుకుతున్నాను అనమాట, కొత్తవి ఏవైనా ఉన్నాయా అని చెప్పేసి. సో నేనైతే పెద్దగా sarees కట్టను, ఎందుకంటే ఇంట్లోనే ఉంటాను, బయటికి వెళ్ళినా కూడా డ్రెస్లే యూజ్ చేస్తూ ఉంటాను కాబట్టి శారీస్ని అయితే అంతగా ప్రిఫర్ చేయను. సో మ్యాక్సిమం అయితే నా దగ్గర డ్రెస్సెసే ఉంటాయి. అండ్ ట్రెడిషనల్గా రెడీ అవ్వాలి, ఏదైనా పూజ ఉంది ఫంక్షన్ ఉందంటే మస్ట్ అండ్ షుడ్గా నేనైతే శారీ వేసుకుంటాను, అందులో అయితే అసలు డౌటే లేదనమాట. అండ్ వెతుకులాడితే నాకు ఈ శారీ అయితే కనిపించింది, కొంచెం బెటర్గా ఉంది. ఆల్రెడీ టూ అంటే నా దగ్గర ఇంకా త్రీ పట్టు sarees ఉన్నాయి. సో అవి ఇంకా పెళ్ళికి కట్టుకోవచ్చులే. ఇది అంటే పసుపు దంచడం రాటేయడం దానికి పెట్టుకున్నాను అనమాట. ఈ ఎల్లో శారీ ఉంది, పసుపు అంటే హల్దీ ఫంక్షన్కి అయితే బాగుంటుంది, కానీ ఇలాంటి ఫ్యాన్సీ శారీ వేసుకుంటే అక్కడ కొంచెం బ్రాడ్ మైండ్స్ తక్కువలాగా అనిపిస్తుంది నాకు, అందుకే ఇది ఇంకా పక్కకు తోసేసాను అనమాట. ఇంకా లంచ్కి అయితే నేను ఇక్కడ బీరకాయ ఇంకా dry prawns curry అయితే చేస్తున్నాను. మా ఆయనకి ఎన్నోసార్లు చెప్తే కానీ ఈ ప్రాన్స్ అయితే తీసుకుని రాలేదనమాట. సో ఇప్పటికీ కుదిరిందని చెప్పి తీసుకుని వచ్చారు. ఇంకా ఆగేదే లేదు తగ్గేదే లేదు అన్నట్టుగా నేను ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. రెసిపీ అయితే చాలా సింపుల్. ముందైతే మనం బాగా డ్రై ప్రాన్స్ని వాష్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. అండ్ నేనైతే ఇక్కడ పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏం వేసుకోవట్లేదు. జీరా ఇంకా ఆనియన్ కరివేపాకు బాగా ఫ్రై చేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను మంచి ఫ్లేవర్ కోసం. అండ్ అది ఫ్రై అయిన తర్వాత బీరకాయ ఇంకా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా మనం దీనిలో వాటర్ వేసుకోవడానికి ఏమి ఉండదు సపరేట్గా. అండ్ కొంచెం మనకి మగ్గాలి కాబట్టి కొంచెం పసుపు ఇంకా ఉప్పు వేసుకుంటే మనకు కొంచెం త్వరగా దానిలో నుంచి వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. అండ్ ఇంకా మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే వెయిట్ చేస్తే చూసారా వాటర్ ఎలా వచ్చేసిందో. ఇందులో ఉన్న వాటరే ఇంకా మనకి సరిపోతుంది అనమాట కర్రీ మొత్తానికి. ఇంకో నేనైతే ఓ పక్క చారు కూడా పెట్టేసుకున్నాను. అండ్ ఇది కొంచెం వాటరీగా ఉన్నప్పుడే కొంచెం ధనియాల పౌడర్, జీరా పౌడర్, ఇంకా కారం, కొంచెం ప్రాన్స్ కూడా వేసాను కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకున్నాను. ఇంకా పెట్టేసి మూత కూడా పెట్టేశాను. అండ్ ఇక్కడైతే నేను తాలింపుకి అంటే చారు పెట్టుకున్నాను కదా, సో రసంకి తాలింపు అయితే వేసుకుంటున్నాను. యాక్చువల్గా అయితే అల్యూమినియంలో అయితే తాలింపు బాగా వస్తుంది అని చెప్పేసి అనుకున్నా కాబట్టి నా దగ్గర ఇప్పుడైతే అది అవైలబుల్గా లేదని చెప్పి ఈ స్టీల్ దాంట్లో అయితే పెట్టాను. అందుకేనేమో టేస్ట్ అంత పర్ఫెక్ట్గా రాదు అని అనిపిస్తుంది నాకు. మా వారైతే ఒక్కోసారి బాగా చేస్తావు, ఒక్కోసారి ఏంటి ఇంత తిక్కల దానిలా చేస్తావు అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. సో దానికి కారణాలు ఏవైనా ఉండొచ్చు, మన మన టాలెంట్ బట్టి ఆ వంట అనేది అలా సెట్ అవుతూ ఉంటుంది అనమాట. అండ్ నేను మా వాడైతే ఇక్కడ లంచ్ కూడా చేసేస్తున్నాము. మా వాడైతే బొమ్మలు చూడందే అన్నం అయితే అసలు ముట్టడు అనమాట. ఏదో అప్పుడప్పుడు వాడికి బుద్ధి పుడితే బాగానే తినేస్తాడు, లేకపోతే అస్సలు మారమే చేసి పడేస్తాడు. ఇంకా ఈవినింగ్ కూడా అలా అయిపోయింది. సో నేను కూడా కొంచెం ఫ్రెష్ అప్ అయి డ్రెస్ చేంజ్ అప్ చేసేసుకొని మా ఆంట్ తీసుకొని బ్యూటీ పార్లర్కి అయితే వెళ్ళాను అనమాట. ఎందుకంటే వెడ్డింగ్ అది ఉంది కాబట్టి నా eyebrows మరీ దారుణంగా అయితే పెరిగిపోయి అసలు త్రీ మంత్స్ అయిపోయింది ఆల్మోస్ట్ నేను చేయించుకొని. ఇంక ఇప్పుడు కూడా కొంచెం ఏదో చేయించుకుంటున్నా, ఎందుకంటే ఫంక్షన్లు అవి ఉన్నాయి కదా, కొంచెం నీట్గా కనపడుతుంది అని చెప్పేసి. అండ్ మావాడైతే అసలు నన్ను వదిలే ప్రసక్తే లేదని చెప్పి నా ఊళ్ళోనే ఫిక్స్ అయిపోయాడు. మా ఫ్రెండ్ ట్రై చేసింది తీసుకోవడానికి, కానీ అస్సలు వెళ్ళలేదు వాడు. అండ్ ఈ బ్యూటీ పార్లర్ వచ్చేసి ఎవరైనా ట్రై చేయొచ్చు, అంటే లొకేషన్ భీమునిపట్నం కదా, సో దగ్గరలో ఎవరైనా ఉంటే ఒకసారి ట్రై చేయండి, బాగానే చేస్తున్నారు, ప్రైసెస్ కూడా చాలా తక్కువే. ఇంకా నేను లేయర్ కట్ కూడా అడిగాను అనమాట, హెయిర్ కట్ చేయించుకుందామని. ఏముంది చిన్న చిన్న కట్సే కదా, మరి దానికి కూడా ఓవర్గా ఛార్జ్ చేయలేను అని చెప్పేసి అన్నారు ఆవిడ. ఆ మాట నాకు బాగా నచ్చింది. అండ్ నేనైతే ఇక్కడ పర్ఫెక్ట్ షేపింగ్ అది అయితే తీయించుకున్నాను. ఆల్మోస్ట్ నేను ఎప్పుడూ కూడా కొంచెం సన్నంగా చేపించుకుంటాను, ఈసారి అయితే కొంచెం అంటే మీడియం సైజులో అయితే చేయించుకున్నాను. ఇంకా నాకైతే షేప్ అది అయితే బాగా నచ్చింది. ఇంకా ఐబ్రోస్కి అయితే ఫిఫ్టీ రూపీస్ అయితే అయిపోయింది. ఆ పెయిన్ భరించేది కూడా చాలా దారుణంగా ఉంటుంది, ఎప్పుడో చేయించుకుంటే ఇలాగే పెయిన్ పడుతూ ఉండాలన్నమాట. ఇంకా అలా ఎలాగో కిందకి వెళ్ళాం కదా, ఒకసారి బీచ్ని అయితే పలకరిద్దామని చెప్పేసి నేను మా ఫ్రెండ్ బాబు అయితే అలా వెళ్తున్నాము. ఇంకా బీచ్ వేవ్స్ అయితే చాలా ముందుకు వచ్చేసాయి అనమాట, మొత్తం మట్టి అంతా తడిచిపోయింది. ఇంకా అలా నడుస్తూ వెళ్తే panipuri తిందామని అయితే ఫిక్స్ అయ్యాము. అది కూడా ఫైవ్ ఫ్లేవర్స్ ఇప్పుడు ట్రెండ్ కాబట్టి మా భీమిలి దగ్గర బీచ్ దగ్గర కూడా పెట్టేశారనమాట. ఇంకేముంది, కేక్ లాగా అయితే తిని పడేసాము. అండ్ నేనైతే ఫస్ట్ తినేసాను, మా బాబు ఎక్కడ తినివ్వడు కాబట్టి వాడు మటుకు వాడు ఒక పూరి అయితే లాగించేశాడనమాట. అండ్ నేను మా ఫ్రెండ్ అయితే ఐస్ క్రీమ్ తిందాము, ఇంకెలాగో అది తిన్నాం కదా అని చెప్పేసి ఐస్ క్రీమ్ కూడా తినేస్తున్నాము. నేనైతే మా బాబు కోసం తీసుకున్న బటర్ స్కాచ్, తనైతే టెండర్ కోకోనట్ తీసుకుంది. నాకైతే ఆ ఫ్లేవర్ అసలు నచ్చే నచ్చదనమాట. ఇంక ఇక్కడ వ్యూ అయితే ఇలా ఉంటుంది అనమాట, ఏదో జస్ట్ చూపిస్తున్న ఫౌంటైన్ అది ఉంటుంది. మా వాడైతే అసలు వదిలి రానని చెప్పి పట్టుపట్టాడు. అది నిజమే, మరి అంత బాగుంది వ్యూ కూడా, నాకు కూడా నచ్చింది. మెర్మైడ్స్ అంటే అదే ఏమంటారు, సముద్రంలో ఉంటాయి కదా జలకన్యలు, సో అవి లైన్ కూర్చున్నాయి అనమాట. అందుకే వాడు చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంకా ఆఫ్టర్ that పాలు అయితే మిగిలిపోయాయి కాబట్టి దాంతో నేనైతే fruit custard చేద్దామని అయితే ప్రిపేర్ అయ్యాను అనమాట. సో మా బాబునైతే చక్కగా పడుకోబెట్టేసి నేను ఇప్పుడైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక హాఫ్ లీటర్ మిల్క్ అయితే నేను తీసుకున్నాను. ముందుగా అంటే ఫ్రిడ్జ్లో నుంచి తీసుకున్నాను. కొంచెం పాలు వేరు చేసి నా దగ్గర కస్టర్డ్ పౌడర్ ఉంది, సో దాన్ని వేసుకొని బాగా థిక్గా కలుపుకుంటున్నాను. హాఫ్ లీటర్కి కొంచెం ఎక్కువ పౌడరే మనం వేసుకోవాలి, అప్పుడే కన్సిస్టెన్సీ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. సో నేనైతే ఇక్కడ బాగా ఎక్కువే కలుపుకున్నాను కాబట్టి కొంచెం టెక్స్చర్ అది బాగుంది. ఇది చేసుకోవడం అయితే పెద్ద ప్రాసెస్ ఏం కాదు, ఈజీగా చేసి పడేయచ్చు. నాకు కూడా అది చేసుకొని నేను నేర్చుకున్న తర్వాతే నాకు తెలిసింది. ఏదైనా అలాగే ఫీల్ అవుతూ ఉంటాం కదా, ఏదైనా మనకు వచ్చేసింది అంటే. నేనైతే ఇంకా పాలు అయితే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకున్నాను. అండ్ దాని తర్వాత ఫ్రూట్స్ ఏం వేసుకున్నానంటే యాపిల్ వేసుకున్నాను, ఇంకా పోమోగ్రానెట్, ఇంకా బనానా, ఇంకా క్యాష్యూ అండ్ బాదం కూడా వేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ కూడా మనం వేసుకోవచ్చు. ఏ ఫ్రూట్స్ ఉన్నా మన దగ్గర ఆ ఫ్రూట్స్ అన్నీ వేసేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. కానీ నా దగ్గర అయితే ఈ త్రీ ఫ్రూట్సే అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి వేసుకుంటున్నాను అనమాట. చాలా బాగుంటుంది ఫ్లేవర్, అందులో బనానా ఉంటే ఇంకా బాగుంటుంది. అండ్ మిల్క్ అయితే బాయిల్ అయింది కదా, ఇంకా మనం షుగర్ అంటే స్వీట్నెస్కి తగ్గ షుగర్ అయితే వేసుకోవాలి, మన ఇష్టం అది. కొంచెం చప్పగా కావాలనుకున్నా కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. అండ్ నేనైతే ఇలాచీ కూడా వేసుకున్నాను, ఫ్లేవర్ బాగుంటుందని చెప్పేసి. ఇంకా మనమైతే వెన్నెలా ఎసెన్స్ ఏవైనా ఎసెన్సెస్ కూడా ఇందులో వేసుకోవచ్చు, ఎందుకంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది మనకి. సో కాబట్టి అలా కూడా చేయొచ్చు. అండ్ నాకైతే ఇక్కడ ఫుల్గా బాయిల్ అయిపోయింది కాబట్టి నేను కలుపుకున్న మిక్చర్ని కూడా యాడ్ చేసేసుకున్నాను. అది థిక్గా అయితే అవ్వాలి. అండ్ నేనైతే ఇక్కడ క్యాష్యూ చెప్పాను కదా, ఆల్రెడీ నా దగ్గర ఉన్న క్యాష్యూ అయితే అది రోస్టెడే అనమాట. మా వారైతే రోస్ట్ చేసిందే తీసుకొని వచ్చారు, అందుకని చెప్పేసి నేను మళ్ళీ స్పెషల్గా ఏం రోస్ట్ చేయలేదు దాన్ని. ఇంక దానిలో కూడా నేను క్యాష్యూ అన్నీ యాడ్ చేసేసుకున్నాను. సో చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అండ్ పూర్తిగా అయితే ఇది చల్లారిపోవాలి మనకి, అప్పటి వరకు ఫ్రూట్స్ కూడా ఏం యాడ్ చేయకూడదు. అండ్ డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసేసుకోవచ్చు. అండ్ దీనికైతే మనకి పూర్తిగా కూల్ డౌన్ అయిపోవాలన్నమాట. సో అప్పుడే మనం ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటున్నాను. సో టేస్ట్ అయితే బాగుంటుంది, ఎందుకంటే స్పాయిల్ అయిపోవు first of all. So spoil అయిపోకుండా ఉండాలి, వేడి తగలకుండా ఉంటే కొంచెం ఒక ఫైవ్ డేస్ అలా వస్తుంది మనకి తినడానికి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంక దీన్ని అయితే మన ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకుని తినాలి, డైరెక్ట్గా అయితే తినలేము. ఇంకా నా fruit custard అయితే రెడీ అయిపోయింది కదా, సో ఫ్రిడ్జ్లోకి అయితే తోసి నెక్స్ట్ డే అయితే తీసి తినేసామన్నమాట. So that's for the vlog today guys. Channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.